మాట్లాడాలనుకుంటున్నాం. ఆ విషయం ఏంటి అంటే మనందరికీ తెలుసు కదా, కిరాక్ rb. kirak rb మనందరికీ తెలుసు, ఒక జబర్దస్త్ నటుడు. ఆయన చేపల బిజినెస్ పెట్టుకొని, చేపల పులుసు బిజినెస్ పెట్టుకొని చాలా మంచిగా తన యొక్క వ్యాపారాన్ని అయితే కొనసాగిస్తుండు. సడన్గా ఉన్నట్టుండి ఏందో కానీ ఆయన రాజకీయాల్లోకి అయితే రావడం జరిగింది. ఆయన టీడీపీలో చేరడం జరిగింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఒక వ్యక్తిగా తనకు నచ్చిన పార్టీలో చేరవచ్చు, అవతల పార్టీ వాళ్ళని విమర్శించవచ్చు. కాకపోతే ఇక్కడ ఏంది అంటే ఆయన లిమిట్స్ దాటి మరీ విమర్శిస్తుండు. అంటే ఆ వ్యక్తిగత లైఫ్లోకి వెళ్ళటం, ప్రతి ఒక్కరిని ఇప్పుడు మన ఊర్లో పిల్లలు మాట్లాడుకుంటారు కదా బూతులు, ఆ స్థాయిలో ఆయన అయితే మాట్లాడటం జరుగుతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డిని అయినా కానీ, రీసెంట్గా వేణుస్వామిని అయినా కానీ అట్లా మొఖాల అంటే ఆయన ఫోటో చూపించి ఆయన ముఖం మీదే ఉంచుతుండ అనమాట. అంటే ఒక రాజకీయాల్లో ఒక ఒక వ్యక్తికి అంటే ఒక కార్యకర్తకి, మినిమం కార్యకర్తకి కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి అన్నమాట. ఒక పార్టీలో ఉన్నప్పుడు, ఒక స్థాయిలో ఉన్నప్పుడు. అలాంటిది kirak rb ఆయన జబర్దస్త్ స్టేజ్లో ఉన్నాడో తెలియట్లేదు, లేకపోతే ఏదైనా ఇంకేమైనా ప్లాట్ఫామ్లో ఉన్నాడో తెలియదు, తాగొచ్చి మాట్లాడుతుండో తెలియట్లేదులే. కానీ ఆయన మినిమం బేసిక్స్ ఫాలో కాకుండా మరి ఘోరంగా, అంటే నేను ఇక్కడ పార్టీలకు సంబంధించి కాదు, ఆయన విమర్శించవచ్చు, జగన్మోహన్ రెడ్డిని విమర్శించవచ్చు, చంద్రబాబు నాయుడిని విమర్శించవచ్చు, మోడీని విమర్శించవచ్చు. కాకపోతే కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ అనేవి దాటి మరీ ఆయన విమర్శిస్తుండే. ఎలా అంటే ముఖాల మీద ఉంచటం, రకరకాలుగా హావభావాలను వ్యక్తం చేయటం, ఏదో ఒక పిచ్చోడ్లాగా బిహేవ్ చేస్తుండ అనమాట. ఆయనకి నిజంగా మెంటల్ మెంటల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే నిజంగానే అలా బిహేవ్ చేస్తుండా అనేది తెలియాలి. ఏదేమైనా కానీ kirak rb మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ అయితే వదలరు. ఎందుకంటే ఇంతవరకు నాకు తెలిసి సీఎం జగన్మోహన్ రెడ్డి సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆ రేంజ్లో కించపరిచిన వ్యక్తి ఎవరూ లేరు. ఈవెన్ టీడీపీలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డిని సైకో సంథింగ్గా కొన్ని కొన్ని పదాలు అయితే వాడారులే కానీ ఇలా kirak rb లాగా ఇలా డీగ్రేడ్ మాటలు అయితే ఎవరూ మాట్లాడలే. దీనివల్ల ఏంది అంటే ఆయన సీఎం జగన్మోహన్ రెడ్డి కంట్లో మరియు వైసీపీ అభిమానుల కంట్లో పడ్డాడు. ఒకవేళ రేపు కనుక అధికారంలోకి వైసీపీ కనుక వస్తే మాత్రం kirak rb మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ వదలరు. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు ఆ స్థాయిలో ఉన్నాయి. అంటే ఒక తన స్థాయిని మర్చిపోయి, తన ఒక జూనియర్ ఆర్టిస్ట్ అని మర్చిపోయి సీఎం జగన్మోహన్ రెడ్డి మీద చేసిన విమర్శలు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి మీదే కాదు, వేణుస్వామి మీద చేసిన మాటలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. ఆయన ఈవెన్ చంద్రబాబు నాయుడిని ఈ మాటలు అన్నా కానీ నేను ఇలానే ఖండిస్తాను. ఎందుకంటే ఆయన మరి అంటే చంద్రబాబు నాయుడిని కూడా ఇంత డిగ్రేడ్గా మాట్లాడితే ఆర్బీని నేను అలానే ఖండిస్తాను. ఎందుకంటే అంత డిగ్రేడ్గా మాట్లాడండి ఆర్బీ అనే వ్యక్తి. ఏదేమైనా కానీ ఆర్బీకి మాత్రం భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఎదురైతే అనడంలో ఎలాంటి సందేహం.